హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చిక్కటి గ్రేవీతోటి చికెన్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి. రోటీస్లోకి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుందండి కర్రీ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చికెన్ తీసేసుకోవాలి. ఒక కేజీ చికెన్ తీసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. వీటిని కడిగేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, అలాగే స్పైస్కి తగ్గట్టు కారం వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల powder, garam masala half teaspoon, ఒక చెక్క నిమ్మ జ్యూస్ తీసేసుకోవాలి. అలాగే ఉప్పు తీసేసుకోవాలి. అలాగే పెరుగు తీసేసుకోవాలి. కొంచెం పెరుగు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలండి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకున్నాను. అలాగే ఒక ఐదారు బాదం పప్పు తీసేసుకోవాలి. అలాగే ఒక పది జీడిపప్పు, అలాగే కొంచెం పెరుగు వేసేసుకొని వీటిని ఫైన్ పేస్ట్గా మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టేసుకొని ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే కొంచెం బటర్ వేసేసుకోవాలి. ఇవి వేడైన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒకటి స్టార్ అనాస, అలాగే దాల్చిన చెక్క వేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలండి. చికెన్ మొత్తాన్ని వేసేసుకొని బాగా కలియబెట్టేసుకోవాలి. ఈ చికెన్ కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కంపల్సరీగా చేసేసుకోండి. చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. వీటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. నాన్ వెజ్ కదా, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్ట్, కాజు పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను కొంచెం మిక్సీలో వాటర్ పోసుకొని వేసేసుకున్నానండి. వీటిని బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, మధ్య మధ్యలో చూడండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకోవాలి.
గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఫ్రెష్ క్రీమ్ వేసేసుకోవాలండి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీగడ ఉంటుంది కదా, ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ పాల మీగడ వేసేసుకోండి. అలాగే మూత పెట్టేసుకొని మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. ఇలా కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. కర్రీ అయితే చాలా చాలా బాగుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా చాలా బాగుందండి. రోటీస్లోకి రైస్లోకి సూపర్ ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.